నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు మెరుగుపరచాలనే ఉద్దేశంతో జిల్లా ఎస్పీ అనంత శర్మ చేపట్టిన ఆర్మీ శిక్షణా శిబిరం సోమవారం విరూపాక్షి గార్డెన్లో ప్రారంభమైంది. కార్యక్రమానికి జిల్లా ఎస్పీ అనంత శర్మ హాజరై మాట్లాడుతూ యువతలో ఉపాధి అవకాశాలు మెరుగుపరచడంలో పాటు ఆర్మీలో శిక్షణ ఇస్తున్నట్లు తెలిపారు. తొలి విడతగా వంద మంది విద్యార్థుల్ని పరీక్ష విధానం ద్వారా ఎంపిక చేసి శిక్షణ ఇస్తామని, ఒక్కో పూట భోజనం వసతి కల్పిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో సీఐలు రాజశేఖర్ రాజు, ప్రకాష్, ప్రతాప్తో పాటు జిల్లా పోలీసులు, ఆర్మీ శిక్షణార్థులు పాల్గొన్నారు.
ఒక స్టేటస్, ఒక ఆఫీసర్ యొక్క ఇమేజ్ మనం చూసినట్లయితే మనం కూడా ఆ విధంగా తయారు కావాలనేటటువంటి కోరిక డెఫినెట్గా మనలో కలుగుతుంది. అలాంటిది మీ కుటుంబంలో మీరు ఒక మంచి ఉద్యోగం సాధించి మంచిగా బతికినట్టయితే మీ కుటుంబంలో మిగతా వాళ్ళు డెఫినెట్గా మీ స్థాయిలో ఎదగాలన్నటువంటి ఆలోచన మిగతా వాళ్ళకి డెఫినెట్గా వస్తుంది. కాబట్టి ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ వారు ఇచ్చేటటువంటి ట్రైనింగ్ని మీరు మనస్ఫూర్తిగా తీసుకొని ఒక్క క్షణం కూడా ఈరోజు మీరు ట్రైనింగ్ స్టార్ట్ చేస్తే గుర్తుపెట్టుకోండి, మనకున్న దరిద్రం ఏంటంటే దేనికైనా మనకు ఒక ముహూర్తం కావాలి. తాగుడు బంద్ చేయాలంటే జనవరి ఫస్ట్ కావాలి, కానీ అసలు తాగేదే ఆ రోజు. ఏ రోజు బంద్ చేస్తారా అంటే దసరా వెళ్ళిన తెల్లవారి బంద్ చేస్తా అనాలా. రేపు దసరాని ఇవాళ తాగాల, పండగని దసరా రోజు తాగాల, పండగ వెళ్ళిపోయిందని బాధతోటి దసరా తెల్లవారి తాగాల. ఇది మన పరిస్థితి. ఇదొకటి. రెండవది, యువతకి నేను ముఖ్యంగా చెప్పేటటువంటిది, ఈ ఎలక్ట్రానిక్ గూడ్స్ అయితే అయితే ఉన్నాయో, సెల్ ఫోన్లు, ట్యాబ్లు, వీటితోటి తర్వాత సోషల్ మీడియా, వాట్సప్, మన ఫేస్బుక్ తోటి మనం దేన్ని కోల్పోతున్నామో తెలియకుండా సర్వనాశనం అవుతున్నాం. దాంట్లో అర్థం కావట్లేదు. క్యాన్సరు, ఎయిడ్స్ కూడా చాలా చక్కటివి దీనికంటే, అంత నాశనం అవుతున్నాం. మర్డర్లు దీంతోటే, యాక్సిడెంట్స్ దీంతోటే, లవ్ ఎఫైర్స్ దీంతోటే, సర్వం కూడా ఈ వాట్సాప్, ఫేస్బుక్ తోటే జరుగుతూ ఉన్నాయి. యూత్ మీటింగ్ కానీ, ఆర్మీ రిక్రూట్మెంట్ కానీ ఒక్క క్షణం కూడా దాని గురించి లేట్ చేయరు. ఒక వన్ వీక్ తర్వాత పెడదాం, టెన్ వీక్ టెన్ డేస్ తర్వాత పెడదాం అంటే అది ఎప్పుడన్నా మెటీరియలైజ్ కానివ్వండి, ముందు దానికి శ్రీకారం చుట్టాలి అనేటువంటి ఆలోచన. అందుకనే ఇంత ఫ్రీక్వెంట్గా మంచి మంచి ప్రోగ్రామ్స్ మా డిపార్ట్మెంట్ చేపట్టడం జరుగుతూ ఉంది. ఎవరికైనా ఒక మంచి ఉద్దేశం అంటూ ఉంటే ఇమ్మీడియట్గా దాన్ని మొదలుపెట్టేటటువంటి ఆలోచన ఉంటే మీ అందరి కూడా భవిష్యత్తు బంగారంలాగా ఉంటుంది. ఈ విధంగా మీ అందరూ కూడా ఇచ్చేటటువంటి ట్రైనింగ్ని పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకొని పోలీస్ శాఖ మీకు కల్పించినటువంటి ఈ అద్భుతమైన అవకాశాన్ని మంచిగా వాడుకుంటారని, భగవంతుడు మంచి భవిష్యత్తు ఇవ్వాలని కోరుకుంటూ ఇంత చక్కటి కార్యక్రమాన్ని సంకల్పించినటువంటి మా జిల్లా ఎస్పీ గారికి, ఈ రోజు నుంచి మీ ముందుండి మిమ్మల్ని అందరినీ నడిపే సిఐ ప్రకాష్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.
Thank you brother, thank you very much. సార్కు చాలా అవగాహన ఉంది మన ఆర్ఐ ప్రతాప్ గారు. దాని గురించి ఒక
మీరు ఉన్న ఊరికి, ఉన్న రాష్ట్రానికి కాకుండా సార్ కూడా నాకు మొన్న ఒకసారి ఒక ఫోన్ చేశారు, చూడమ్మా బాబు ఒక జవాన్ని ఎవరో ఇబ్బంది పెడుతున్నారంట అంటే ఒక జవాన్కి ఇచ్చే రెస్పెక్ట్ అది మిగతా ఎవరు కూడా దొరకదనమాట. సో అటువంటి గౌరవప్రదమైనటువంటి ఉద్యోగం చేయడానికి మీరు సిద్ధంగా ఉన్నందుకు మిమ్మల్ని అభినందించుకుంటూ ఈ యొక్క కార్యాచరణ అంతా కూడా మన జిల్లా ఎస్పీ గారు తెలియజేస్తారు. ఎప్పుడైతే సార్ దగ్గర నుంచి మాకు ఆర్డర్స్ వచ్చేస్తాయో ఆటోమేటిక్గా సారు మాకు ఒకటి మాత్రం నేను ప్రామిస్ చేయగలుగుతాను, ఎంతమందిని అయితే సార్ మాకు ఇస్తారో అవుట్డోర్ గురించి అంతమందిని పక్కాగా మేము క్వాలిఫై చేపిస్తాం. స్పెండ్ పెట్టి మీ యొక్క ట్రైనింగ్ తీసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ మీరు రేపు రిక్రూట్మెంట్కి, ఏప్రిల్లో జరిగే రిక్రూట్మెంట్కి I hope ఎంతమందిని అయితే మీరు మనం క్వాలిఫై మనం ట్రైనింగ్ ఇస్తామో అంతమంది క్వాలిఫై కావాలనేది నా యొక్క కోరిక. కాబట్టి మీరు కూడా అదే విధంగా సిద్ధంగా ఉండాలని నేను ఆకాంక్షిస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి మన మన దగ్గర ఎస్ఐ గారు ఉన్నారు రవి. నేను ఆల్రెడీ ఇండియన్ ఆర్మీలో పనిచేసి వచ్చారు కాబట్టి.
నేను యాజ్ ఏ సోల్జర్ అంటే సెయిలర్ నేవీలో అప్పుడు కోచింగ్ లేదు, రిక్రూట్మెంట్ ఎక్కడ పోవాలో తెలియదు, ఈవెన్ జాబ్స్ ఏమేమి ఉంటాయో తెలియదు. అయితే మా స్కూల్లో మా మాది వరంగల్ జిల్లా దేవరుప్పుల మండలం. అయితే మా స్కూల్లో ఒక హెడ్ మాస్టర్ కొడుకు ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో పోయిండు. అతను వచ్చి లీవ్లో వచ్చినప్పుడు జస్ట్ ఎక్కడ పనిచేస్తున్నాడు ఏంటి అనేది ఇట్లనే ఎస్పీ గారు లెక్కనే మా అక్కడ హెడ్ మాస్టర్ గారు పిల్లలందరికీ ఇంట్రడ్యూస్ చేసిండు అనమాట. ఇంటర్మీడియట్ తర్వాత మీకు ఆర్మ్ ఫోర్సెస్లో మూడు ఉంటాయి వింగ్లు, Indian Army, Indian Navy, Indian Air Force. ఇందులో మీరు టెన్ టెన్ ప్లస్ టూ చదివిన వాళ్ళకి అవకాశాలు ఉంటాయని చెప్పి సార్ లాగానే అప్పుడు హెడ్ మాస్టర్ మల్లారెడ్డి సార్ అని ఉండే, అతను ఇట్లా మీటింగ్ పెట్టి పరిచయం చేసి చెప్పిండు అనమాట. ఆ స్ఫూర్తితోనే మేము ఆ స్కూల్లోనే స్పోర్ట్స్ ఆడుకుంటూ వాళ్ళు ఇచ్చిన చిన్న చిన్న గైడెన్స్, అప్పుడు పెద్దగా ఏమి ఇచ్చేవాళ్ళు కాదు, వాళ్ళు ఇచ్చి వెళ్ళిపోయేవాళ్ళు అంతే. తెలియక వాళ్ళు అంటే జాబ్స్ లేవు జాబ్స్ లేవు అంటారు, కానీ ఇండియన్ ఆర్మీలో చాలా జాబ్స్ ఉంటాయి, ప్రతి సంవత్సరం మిగిలిపోతుంటాయి. టార్గెట్ రావాలి అన్న ఉద్దేశంతో పట్టుదలతోని మీరు ప్రాక్టీస్ చేసుకోవాలి, చదువుకోవాలి, తప్పకుండా మీకు అనుకున్న జాబ్ వస్తుంది. సో నేను అందులో ఫిఫ్టీన్ ఇయర్స్ చేసిన తర్వాత నేను రెండు వేల ఒకటిలో రిటైర్మెంట్ అయ్యాను. అయిన తర్వాత మళ్ళీ పోలీస్ డిపార్ట్మెంట్లో ఎస్ఐగా రిక్రూట్మెంట్ అయ్యాను. అందులో మీకు సో క్యాంటీన్ ఫెసిలిటీస్ ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి కాబట్టి మనకు పెన్షన్ ఫెసిలిటీస్ కూడా ఉంటాయి. ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్లో పెన్షన్ లేదు, ఇప్పుడు central government Indian army arm ఫోర్సెస్లో మొత్తం పెన్షనబుల్ సర్వీస్. పెన్షన్ తీసుకొని మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ జాబ్లోకి రావచ్చు నాలాగా. సో ఇది ఒక మంచి అవకాశం మీకు.
సో ఆర్మ్ ఫోర్సెస్లో జాబ్ సంపాదిస్తారని ఆశిస్తున్నాను. నమస్కారం.
Thank you. మీ మాటలో కూడా సార్ దృష్టికి వెళ్తే మీ పేరు, మీరు వచ్చిన ప్రాంతం, మీ యొక్క క్వాలిఫికేషన్ చెప్పి.
Respected Superintendent of Police Anand Sharma గారు అండ్ సిఐ గారు, కోరుట్ల సిఐ గారు, వీరందరికీ మాకు ఇంతటి మంచి ఇక్కడున్న యువత తరపున వచ్చేసేసి ఇంత I mean ఎమ్మెల్యేలు కానీ ప్రభుత్వాలు కానీ, నా పేరు యాటం శ్రీధర్ సార్. విద్యాలకి మా యువతకి ఇంత గుర్తించి, ఇంత అన్ఎంప్లాయ్మెంట్ ఉన్నదని చెప్పి గుర్తించి మీరు చేసినందుకు నిజంగా sir we are we are we are very very happy sir. Not only army sir, నాకు ఒక చిన్న సజెషన్ సార్, ఏమనుకోకంటే, not only army sir, we are technical students sir, BTech and MTech చేసిన వాళ్ళు, అంటే వాటిలో కూడా చాలామంది రిక్రూట్మెంట్ కాక చాలామంది అన్ఎంప్లాయ్మెంట్ ఉంది సార్. వాళ్ళకు కూడా ఏదైనా ఛాన్స్ ఇప్ప ఇప్పగలిగితే మీరు ట్రై చేయగలరని వీళ్ళందరి తరపున వాళ్ళకి శాంతి భద్రతలు కానీ అవి ఇంకా ఫ్యూచర్లో సార్.
ఆర్మీ అనగానే ఇంతమంది వచ్చారు కదా, మరి అందరికీ ఆర్మీ అనగానే ఆర్మీ అట ఆర్మీ అట అని ఉరికొస్తాం. కానీ ఆర్మీలో నేను ఉండాలి ఖచ్చితంగా, నేను ఆర్మీకి వెళ్ళాలి, ఆర్మీకి వెళ్తా, దేశాన్ని కాపాడుతా, శత్రు సైన్యాన్ని ఎదిరిస్తా. ఈ మీరు ఇప్పుడు ఈ క్రమశిక్షణ మన విద్యార్థుల లోపల పెంపొందించడం వల్ల సార్ జాబ్ రాకపోయినా కానీ మన దేశంలో విద్యార్థులు క్రమశిక్షణగా ఉంటే మన దేశం డెవలప్ కావడానికి చాలా దారులు ఉంటాయి సార్. క్రమశిక్షణ ఉన్నట్టయితే ఏ విద్యార్థి అయినా ఏ లక్ష్యాన్ని చేరుకోవచ్చు.
ఎప్పుడెప్పుడు అని వారు తన స్వీయ పర్యవేక్షణలో దానికి ఒక రూపం ఇచ్చి మా బతుకు ఇంతే అని నిరుత్సాహపడకుండా మీకు మేమున్నాము, మీ సహకారంతో ఒక సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని jagtial జిల్లా ఎస్పీ శ్రీ అనంత శర్మ గారిని ఈ సభను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాను.
అంటే రాత్రి ఎప్పుడు కరెంట్ పోయినా ఇట్లా ఎలా ఏగానే రావాలి. బ్యాటరీ లీక్ అయిపోయింది, బ్యాటరీ పోయింది, బల్బు విరిగిపోయింది, దాని అద్దం పగిలిపోయింది, అట్లా ఉండకూడదు. నువ్వు ఎవరు రెడీ టార్చ్ లాగా ఉండాలి. ఇప్పుడు ఏ యాడ్ వస్తే ఆ యాడ్కి నువ్వు అప్లై చేయాలా, విత్ ఇన్ త్రీ మంత్స్ ఒక్కసారి మళ్ళీ ప్రిపేర్ అవ్వాలి, దాని ట్రెండ్ సెలెక్ట్ అయిపోవాలి, వెళ్ళిపోవాలి. కావస్తే వదిలేయి, దాన్ని రాస్తా పో. నాకు ఈ ఐడియాకి మెయిన్గా మన ప్రకాష్ గారు the moment he reported here I think three months back అనుకుంటా.
త్రీ మంత్స్ బ్యాక్ ఆయన వచ్చి చెప్పారు, సార్ ఆర్మీలో టూ టైమ్స్ రిక్రూట్మెంట్ అవుతుంది సిక్స్ మంత్స్ సిక్స్ మంత్స్కి, నేను చాలామందిని ట్రైన్ చేశాను. ఇంకా ఆయన చెప్పుకోలేదు ఒకటి గొప్పతనం, ఆయన సింగరేణి కాలనీస్లో దగ్గర దగ్గర ఎనభై మూడు మంది సెలెక్ట్ అయ్యాక అమెరికన్ గవర్నమెంట్ ఆయన పిలిచింది పర్సనల్గా అమెరికాకి పిలిచి అక్కడ ఆయనకి సన్మానం చేశారు American government. One great government is American government. వాళ్ళు చూస్తుంటారు వరల్డ్లో ఎవరెవరు సోషల్ సర్వీస్ రియల్గా చేస్తున్నారు. అందుకే అమెరికా అంత అభివృద్ధి చెందుతుంది. మన దగ్గర పాలిటిక్స్ కాదు, కులాలు మతాలు ఇవన్నిటికీ అతీతంగా మనం ఎదిగిన రోజే మనం బాగుపడతాం, దేశం బాగుపడుతుంది. మీలో ప్రతి ఒక్కరికి తెలివి ఉంది, ప్రతి ఒక్కరికి సామర్థ్యత ఉంది, ప్రతి ఒక్కరు చేయగలుగుతారు. Only thing you control your time. నేను చెప్పేది ఒకటే, టైం నువ్వు కంట్రోల్ చేయగలిగితే to complete your education first. Don't step into this S S C category. నేను మీకు చెప్పేది ఏంటంటే ఏమైపోదు, మీరు ఫస్ట్ ఆ క్వాలిఫికేషన్ అయిపోయినండి. ఇప్పుడు స్టాఫ్ సెలక్షన్ కమి సారీ ఆర్మీలో షార్ట్ సర్వీస్ కమిషన్ ఆఫీసర్స్ ఉన్నారు, అది డిగ్రీ ఉండాలి దానికి. మేము ఉన్నప్పుడు మా చిన్నప్పుడు నాగ్పూర్లో అయ్యేది సెలక్షన్స్, అంటే ఫైవ్ ఇయర్స్ అది short service. You'll be an army officer, ఒక మేజర్ ర్యాంక్ అక్కడికి వస్తావు, రిటైర్ అయిపోతావు. రిటైర్ అంటే army will eject you out. But ex service men కింద they provide so many. Doctor ఉంది ఆర్మీలో, మీరు ఏ ఫీల్డ్ తీస్తే ఆ ఫీల్డ్ ఉంది ఆర్మీలో. Plus you have C I S F, you have C R P F, you have B S F, you have I T B P, ఇవన్నీ కూడా they're all related to this paramilitary. Army number one, army తర్వాత పారామిలిటరీ ఫోర్సెస్ అంటాం. పారామిలిటరీ అంటే సిఐఎస్ఎఫ్, సిఆర్పిఎఫ్, బిఎస్ఎఫ్, ఐటీబీపీ ఇవన్నీ అంటే మీటర్స్ కిలోమీటర్స్ కదా, అది మైల్ అనేది డిఫరెంట్, అది యార్డ్, ఇది metre. So one mile run conduct చేస్తారు. Everywhere there is a time. One mile run మీకు పరిగెట్టిస్తాడు, మీరు పరిగెట్టాలి, అక్కడ కూడా టైం నోట్ చేస్తాడు. ఇప్పుడు ఎట్లయితే మీరు ఒలింపిక్స్లో చూడండి, ఎవ్రీ సెకండ్ కౌంట్స్ అన్నట్లు ఉంటుంది, there score. Then there is balancing. ఇది అంటే నీ బాడీని ఎలా బ్యాలెన్స్ చేస్తావు, నువ్వు ఒక కాళ్ళ మీద నిల్చోగలవు, ఎంతసేపు నిల్చుంటావు, నీ బాడీని ఎలా బ్యాలెన్స్ చేస్తావు, ఈ బ్యాలెన్సింగ్ మీద కొన్ని ఉన్నాయి, మీకు తర్వాత నేర్పిస్తారు బాడీ బ్యాలెన్సింగ్, దానికి కూడా టెస్టింగ్. మూడోది చిన్నప్స్. ఇప్పుడు అది ఉంది కదా మీకు పోల్స్, ఈ పిల్లర్స్కి వర్టికల్గా ఉన్నాయి, ఇది హారిజంటల్గా ఉన్నాయి కదా బార్స్ లాగా, దీని వెనక ఆ డెకరేషన్ది అలాంటి బార్ మీ ఇంట్లో సజ్జా ఉంటుందా? సజ్జా సజ్జా అని అంటారు, షెల్ఫ్ ఉంటుంది మనకి, కిటికీల మీద వేస్తారు. దానికి దానికి ఏం అక్కర్లే, మీకు ఎవడో ఏదో తయారు చేయక్కర్లే, దానికి పట్టుకొని మీదకి లాగుతా ఉన్నాడు బాడీని.
ఏ బార్ కన్నా ఆ బార్కి నువ్వు పట్టుకుంటావు కదా ఒక ఎడ్జ్లో, బార్ అంత వెడల్పు ఉండదు, ఇంకా కొంచెం స్టాండర్డ్గా ఉంటుంది. నేను ఎగ్జాంపుల్ చెప్తున్నా. నువ్వు తీస్తున్నప్పుడు బాడీని మీదకి లాగాలి. ఎక్కడికి లాగాల? మీదకి. అవి చూస్తాడు నువ్వు ఎన్ని చేయగలుగుతావు ఆ టైం లోపల. ఎలాడుతుండు, లాగుతుండు రోజు. డంబుల్స్నే డంబుల్స్ లేకపోతే ఇటుక తీసుకో, ఇటుక బ్రిక్. నువ్వేం కొనక్కర్లే, మీ నాన్న వెళ్ళి ఇప్పుడు తినేయద్దు, నాకు వెయ్యి రూపాయలు ఐదు వందలు స్తోమత ఉంటే కొనుక్కో, లేదంటే ఒక బ్రిక్ తీసుకొని you exercise it. నీకు బైసెప్స్ ట్రైసెప్స్ డెవలప్ అవ్వాలి. నీ షోల్డర్ స్ట్రెంత్, నీ బైసెప్స్ ట్రైసెప్స్ ఎంత డెవలప్ అవుతే నీకంత ఎబిలిటీ ఉంటుంది అన్ని విధాలు. అండ్ it's very important. రేపు లైఫ్లో కూడా నువ్వు ఫిట్గా ఉంటావు. తెలవాలి. లేదా రైనోసెరస్ ఎక్కడుంది, ఏ శాంక్చురీలో ఉందంట, లేదా గుజరాత్లో సారీ గిర్ ఫారెస్ట్ ఎక్కడుందంట, గిర్ ఫారెస్ట్ దేనికి ఫేమస్ అంటాం. సో ఇవి జీకే అంటే కాన్స్టెంట్గా ఎప్పుడు ఉంటాయి. కరెంట్ అఫైర్స్ అలా కాదు, కరెంట్ అఫైర్స్ అంటే మారిపోతుంటుంది. ఇప్పుడు ఇందాకలే నేను చూశాను వాట్సాప్లో, వాడు ఫస్ట్ ఎగ్జామ్ రాస్తున్నప్పుడు నీ సీఎం ఎవరంటే జయలలిత అన్నాడట. ఆ తర్వాత ఇంకోటి వచ్చాడు కదా, ఎవరు ఇప్పుడు ఎవరంటే మళ్ళీ ఈమె వచ్చింది. అంటే వాడు వన్ ఇయర్లోనే ముగ్గురు సీఎంలు మారారు. అదే క్వశ్చన్కి మారుతూ వచ్చింది. ఇది current affairs, what is going on నీకు తెలవాలి. ఇప్పుడు మరి శశికళ ఉంది. శశికళ అసలు లైఫ్ ఎలా స్టార్ట్ చేసిందంటే ఎంతమంది చెప్తారు? What was she doing initially? She had only video library, ఒక వీడియో స్టాల్ రన్ చేసేదాన్ని. నువ్వు చదువుకోవడం నీ ట్రెండ్ ఇంపార్టెంట్. నువ్వు ఏ విధంగా ప్రిపేర్ అవుతావు. జాబ్స్ ఉన్నాయి, జాబ్స్ లేవంటే నేను ఒప్పుకోను. ఇప్పుడు నేను ఈ జాబ్ వదిలేస్తే నేను మళ్ళీ తెచ్చుకుంటాను. నా వయసు పెరిగిపోయింది కానీ వయసు లోపల ఉంటే నేను తెచ్చుకుంటాను. మళ్ళీ నీకు ఆ కాన్ఫిడెన్స్ ఉండాలి. నువ్వు ఏం చదవాలో తెలవాలా, ఎలా చదవాలో తెలవాలా, ఎక్కడ చదవాలో తెలవాలి. నువ్వు ఆడుకో, కానీ చెడు తిరుగుడు మాని. చెడు తిరుగుడు అంటే ఆడుతూ కూర్చోవడం, ఓ బీరు తాగడం, ఆ చెట్ల కింద పోవడం, ఇక్కడ బిర్యానీ తినడం, అక్కడ అమ్మాయిని ఏడిపించడం, ఏమీ రాదు నీకు. నువ్వు ఆఖరికి నా దగ్గరికి వస్తావు, ఈ విధంగా రావు. ఎక్కడికి వస్తావు? పోలీస్ స్టేషన్కి వస్తావు. నువ్వు పోలీస్ స్టేషన్కి ఇలా వెళ్ళకూడదు. రేపు నువ్వు ఒక ఎస్ఐ కింద, లేదా ఒక డిఎస్పీ కింద, ఒక ఐపీఎస్ కింద పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి. అంతేగాని బీరు కొట్టి అమ్మాయిని ఏడిపించి కటకటాలు వెనక్కి వెళ్ళకూడదు. కటకటాలకి ఇటు సైడ్ ఉండాలి, అటు సైడ్ కాదు. దానికి ఏంటంటే మీలో ఇప్పుడు చూడండి, నేను వచ్చినప్పటి నుంచి అబ్జర్వ్ చేస్తున్నా, ఈ హాల్లో ఎవరు లేనట్టుంది. ఎక్కడైనా ఇంత కూడా పిన్ డ్రాప్ సైలెన్స్. అది మీ డిసిప్లైన్. నేను నా కాన్స్టిట్యున్సీని కూర్చోపెట్టినా మీలా ఎవరు కూర్చోడు ఎంత సైలెంట్గా. అంటే ఆల్రెడీ నీకు సగం డిసిప్లిన్ వచ్చేసింది, ఇంకా మేము నేర్పియక్కర్లే. ఇక్కడి నుంచి నువ్వు మెల్లగా అందుకో. నువ్వు నీ ఫిజిక్ నేర్చు చూసుకో. ఫిజిక్ నువ్వు ఏం తింటున్నావు, నీ ఏజ్లో ఏదైనా తినచ్చు. నువ్వు రన్నింగ్ కొంచెం ఇది నేను చెప్పాను కదా, బస్కీలు, కొంచెం మంచి బాడీ చూడగానే ఎస్. తర్వాత మీకు.